హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు అచ్చం బంగారం లాగా ఉండే బంగారు బుట్టలు కలెక్షన్ అండి. చాలా చాలా బాగుంటాయి అండ్ కొత్త మోడల్స్ అనమాట. ఓకేనా? సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ వీడియోలో ఒక మంచి ఆఫర్ కూడా ఉంది, ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీరు 1000 అబోవ్ బిల్ చేసుకున్నట్లయితే 650 వర్త్ గల పంచలోహం నాను నెక్ సెట్ ఫ్రీ గిఫ్ట్ వస్తుందండి. ఇది యాక్చువల్గా కొత్త మోడలు, నేను సింగిల్గా కూడా సేల్ చేస్తున్నాను అండ్ సింగిల్గా కూడా ఇస్తాను కావాలి అంటే మంచి బడ్జెట్లో. అండ్ అచ్చం బంగారం లాగా ఉండే పంచలోహం నాను నెక్ సెట్ షార్ట్ వీడియో కూడా పెడతాను. ఫుల్ ఆఫ్ స్టాక్ ఉంది. అండ్ ఇది ఈ వీడియోలో మీరు 1000 అబోవ్ కనుక బుట్టలు ఆర్డర్ చేసుకున్నట్లయితే రూబీ, ఎమరాల్డ్ అండ్ వైట్ స్టోన్స్తో మీకు మంచి పంచలోహం నాను నెక్ సెట్ మంచి బడ్జెట్లో జస్ట్ 650 వర్త్. ఇది సింగిల్గా తీసుకోవాలి అనుకున్న మీకు మంచి బడ్జెట్లో వస్తుంది. లేదు 1000 అబోవ్ బిల్ చేసుకుంటే కనుక 650 వర్త్ గల ఇది సేమ్ ఇదే వస్తుందండి. ఓకేనా? సో మనకు వచ్చే ఆర్డర్స్ని బట్టి మ్యాక్సిమం ఒక 50 ఆర్డర్స్ దాకా అయితే సేమ్ పీస్ వస్తుంది. 50 ఆర్డర్స్ దాటితే కనుక కొంచెం వేరే మోడల్ డిజైన్ మారొచ్చు. ఓకేనా? సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 8143268921కి పింగ్ చేయండి. ఓకేనా? సో ఇది వచ్చేసి మీకు పంచలోహం నాను నెక్ సెట్ 1000 అబోవ్ బిల్ చేసుకున్న వాళ్ళకి ఇది వస్తుంది. 650 వర్త్ గల ఇది ఈ ఐటమ్ వస్తుందన్నమాట. అండ్ మీరు తీసుకోవాలి అనుకున్న బుట్టలతో పాటుగా ఈ నాను నెక్ సెట్ కూడా పిక్ తీసేసుకొని స్క్రీన్ షాట్ నాకు పంపించండి. స్క్రీన్ మీద నంబర్ ఉంటుంది. ఓకేనా? సో బుట్టల కలెక్షన్ అయితే చూసేద్దాము. చాలా బాగున్నాయి. మనకి బ్లాక్ బీడ్స్లో కూడా కొత్త మోడల్స్ వచ్చాయి. చాలామంది బ్లాక్ బీడ్స్లో కూడా కొత్త మోడల్స్ రెగ్యులర్గా అడుగుతూ ఉన్నారనమాట. సో అందుకని చెప్పేసి వీటిలో కూడా మంచి మోడల్స్ తెప్పించాను. ఓకేనా? సో ఇవి వచ్చేసి మనకి డీటెయిలింగ్ ఇలా ఉంటుందండి. చాలా బాగుంటాయి. ఓకేనా? బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వస్తుంది. అండ్ మనకి పైన స్టడ్ కొంచెం చిన్న స్టడ్, బుట్ట వచ్చేసి అంబ్రిల్లా టైప్లో మనకి ఇట్లా ఒక ఏమంటారు మంచిగా ఇలా గోపురం లాగా సంథింగ్ ఈ కార్వింగ్ బాగుంటుంది. అండ్ కింద బ్లాక్ డైమండ్స్తో పాటుగా పెద్ద బీడ్ వస్తుంది అనమాట. ఇది కూడా క్రిస్టల్ బీడే. ఓకేనా? బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్. ఇవేంటంటే మనకి నక్షి గోల్డ్ పాలిష్లో ఉంటాయి. ఎల్లో గోల్డ్ కాదు, నక్షి గోల్డ్ పాలిష్లో ఉంటాయి. జస్ట్ ఫర్ 450 రూపీస్ అండి. మీరు సింగిల్గా అయినా తీసుకోవచ్చు, లేదు అంటే 1000 అబోవ్ కనుక తీసుకున్నట్లయితే మీకు 650 వర్త్ గల పంచలోహం నాను నెక్ సెట్ ఆఫర్లో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. 450 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? Single item or 1000 above purchase చేస్తే గిఫ్ట్ కూడా వస్తుంది. ఓకేనా? సో మీకు నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇవండి. ఈ మోడల్ వచ్చేసి మనకి పుష్ బ్యాక్లో వచ్చిందండి. ప్రైస్ సేమ్ కాస్ట్ పడుతుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది. వీటి కోసం మనము కొంతమంది సారీ చాలామంది ఎంత ఎదురు చూస్తున్నారంటే చాలా చాలా వెయిట్ చేస్తున్నారు. మంచి మోడల్ అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి 2 బేబీ పికాక్స్ వచ్చేస్తాయి. బ్లాక్ స్టోన్స్‌తో, అలాగే కింద బ్లాక్ డైమండ్స్‌తో వస్తుంది. బుట్ట కూడా అంత పెద్దది కాదు, అంత చిన్నది కాదు. మీడియం సైజ్ కంటే కూడా ఒక లిటిల్ బిట్ చిన్న సైజ్ అనే చెప్పాలి. అండ్ బ్యాక్ వచ్చేసి పుషర్ వస్తుంది. ఓకేనా? చాలా చాలా బాగుంటుంది. ఇవి కూడా జస్ట్ 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్‌తో అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. యాజ్ it is మనకి వీడియోలో ఎలా అయితే మనం చూసామో అలాగే ఉంటాయి. మంచి ఫినిషింగ్‌తో ఉంటాయి. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. 450 free shipping all over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ మన న్యూ అడ్రస్ వచ్చేసి ఎస్విఎన్ కాలనీకి షిఫ్ట్ అయ్యామండి. ఓకేనా? సో ఎస్విఎన్ కాలనీ 6th లైన్లో మన అంటే హౌస్ సారీ షాప్ కాదు హౌసే. రెగ్యులర్గా మనకి rtc colony లో ఎలా అయితే ఒక రూమ్లో మనం స్టాక్ మెయింటైన్ చేస్తున్నామో అలాగే ఇక్కడ కూడా మెయింటైన్ చేస్తున్నామండి. ఎస్విఎన్ కాలనీ మనకి ల్యాండ్ మార్క్ వచ్చేసరికి వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర అనమాట. నేను మీకు అడ్రస్ కావాలి అనుకుంటే వాట్సాప్లో సెండ్ చేస్తాను. అండ్ కరెంట్ location ఆల్సో వాట్సాప్లో సెండ్ చేస్తాను. మీరు ఇక్కడికి నియర్ బై వచ్చి మెసేజ్ చేయండి, వాట్సాప్ కాల్స్ చేయండి. నార్మల్ కాల్స్ అయితే కలవు. ఓకేనా? సో వాట్సాప్ కాల్స్ చేయండి, మీకు ఇమీడియట్ రెస్పాన్స్ వస్తుంది. అండ్ ఆఫ్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు. అండ్ హోల్సేల్ కూడా ఉంటుంది. హోల్సేల్లో మీరు ఎంత పర్చేస్ చేస్తారు దాన్ని బట్టి డిస్కౌంట్ అనేది ఉంటుంది. హోల్సేల్గా కావాలి అనుకున్నా కానీ పంచలోహం are 1 gram gold మీకు ఆఫ్లైన్ కూడా అవైలబుల్ ఉంది. ఓకేనా? సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ డీటెయిల్స్ అన్నీ విని చక్కగా మీకు నచ్చినవి ఆఫ్లైన్ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ బుక్ చేసేసుకోండి. ఆన్లైన్ ద్వారా అయితే కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. మ్యాక్సిమం 1 వీక్ అండి. బట్ ఈ 4-5 డేస్ నుంచి కొంచెం ఆర్డర్స్ డిలే అవుతాయి, ఎక్స్క్యూజ్ చేయండి, ఎందుకంటే అంతా సెట్టింగ్ చేసుకోవాలి కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఇవి మీడియం సైజ్ బుట్టలండి. ఓకేనా? ఇప్పుడు చూపించిన ఫస్ట్ 2 మోడల్స్ కంటే కూడా ఈ థర్డ్ మోడల్ అనేది కొంచెం లిటిల్ బిట్ పెద్ద సైజ్ వస్తుంది. బట్ లైట్ వెయిట్ ఉంటాయి. And that back screw back nakshi gold ఫినిష్లో వస్తాయన్నమాట. ఇది రెగ్యులర్ మోడలే, చాలామంది రెగ్యులర్గా అడుగుతూనే ఉన్నారు. అండ్ చాలా పీసెస్ సేల్ చేస్తూనే ఉన్నాను. దీనికి ఏంటంటే మనకి ఇట్లా పింక్ బీడ్స్తో పాటుగా గోల్డ్ బీడ్స్ వచ్చేస్తాయి అనమాట. నక్షి గోల్డ్ బీడ్స్ 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేయండి. 450 rupees free shipping all over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? సో నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింక్ చేయండి. అండ్ ఇంకొకటి, హోల్సేల్గా కావాలి అన్న వాళ్ళకి లేదంటే రీసెల్లర్స్కి ఒక కొత్త గ్రూప్ పెడుతున్నానండి. పాత గ్రూప్స్ అన్నీ కూడా వాట్సాప్ డేటా ఎక్కువైపోయి డిలీట్ చేసేసాము. ఓకేనా? రీసెల్లర్స్ అంటే రెగ్యులర్గా పర్చేస్ చేస్తూ ఉండాలి. రీసెల్లర్స్కి కూడా రెగ్యులర్గా పర్చేస్ చేస్తూ ఉండాలి, యాక్టివ్గా ఉండాలి. అటువంటి రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కనుక పింక్ చేయండి. ఇంకొక నంబర్ ఉంది కదా నాది 6305 పాత నంబరు. సో ఆ నంబర్ ద్వారా నేను వాట్సాప్ మీకు I mean community కానీ బ్రాడ్కాస్ట్ కానీ సంథింగ్ ఏదో ఒక గ్రూప్ అనేది మీకు క్రియేట్ చేసి లింక్ పంపిస్తాను ఆర్ మిమ్మల్ని యాడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పింక్ చేయండి. ఓకేనా? సో రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కనుక నేను ఆ నంబర్ చెప్తాను, ఆ నంబర్కి మాత్రమే మెసేజ్ చేయండి. ఈ 8143268921కి వద్దు, ఎందుకంటే ఇందులో పిక్స్ కుదరదు.
తీసిన క్లారిటీ రావన్నమాట. ఓకే, అందుకని 6305985069 నంబర్ నోట్ చేసుకోండి. అండ్ నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను రీసెలర్స్కి కాంటాక్ట్ నెంబర్ అని చెప్పేసి. సో దానికి మెసేజ్ చేయండి. మెసేజ్ చేసిన తర్వాత మిమ్మల్ని యాక్టివ్గా ఉండాలంటే నేను ఒక 1 వీక్ చూస్తాను. మీ దగ్గర నుంచి నాకు ఎటువంటి ఆర్డర్ రిసీవ్ అవ్వకపోతే గ్రూప్ నుంచి ఆటోమేటిక్గా మిమ్మల్ని రిమూవ్ చేసేస్తాను. ఓకేనా? అది ఓన్లీ పంచలోహం ఐటమ్స్కే గ్రూప్ కూడా. ఓకేనా? పంచలోహం ఐటమ్స్ సేల్ చేసుకునే వాళ్ళు, రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి మాత్రమే ఆ గ్రూప్ కూడా. 1 గ్రామ్కి చేయలేము, ఎందుకంటే 1 గ్రామ్కి మనము పెట్టే కాస్ట్ కంటే కూడా సో పంచలోహంకి 2 కాస్ట్ ఉంటుంది. అండ్ మనకి కొంచెం రీసెలర్స్ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి నేను పంచలోహంకి మాత్రమే గ్రూప్ మెయింటైన్ చేస్తాను. కంపల్సరీ మీరు అందులో యాడ్ అవ్వండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 1 వీక్ చూస్తాను. 1 వీక్ తర్వాత కనుక ఆర్డర్స్ రాకపోతే ఆటోమేటిక్గా రిమూవ్ అయిపోతారు. ఓకేనా? సో ఎటువంటి ఫీజెస్ ఉండవండి. బట్ 1 వీక్ కంపల్సరీ చూస్తాను. 1 వీక్ మీరు యాడ్ అయిన దగ్గర నుంచి 1 వీక్ వరకు రెగ్యులర్ ఆర్డర్స్ వస్తేనే నెక్స్ట్ వీక్ నుంచి మీకు డిస్కౌంట్ అనేది ఇస్తాను. అది ఎంత అనేది మీకు పర్సనల్గా చెప్పేస్తాను. ఓకేనా? సో నెక్స్ట్ ఐటమ్ అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఇవ్వండి. ఇది కూడా మనకి నక్షి గోల్డ్ ఫినిష్లో వస్తుంది. Push back earrings light weight ఉంటాయి. బట్ చూడటానికైతే వెయిట్ ఉంటాయేమో అనిపిస్తాయి. బట్ లైట్ వెయిట్ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి. పైన అమ్మవారు అండ్ కింద కూడా మనకి ఇట్లా మందిరంలో అమ్మవారు మల్టీ కలర్ స్టోన్స్తో పాటుగా, అంటే పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్తో పాటుగా గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ వచ్చేస్తాయి. బ్యాక్ పుషర్ వస్తుంది. ఇందులో పింక్ కూడా ఉన్నాయండి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. 450 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. ఓకేనా? కంపల్సరీ మీరు 1000 అబవ్ పర్చేస్ చేసుకున్నట్లయితే పంచలోహం నాను నెక్ సెట్ మీకు ఫ్రీ గిఫ్ట్గా వస్తుంది. ఓకే, ఇందులోనే పింక్ కూడా అవైలబుల్ ఉందండి. పింక్ కూడా సో సేమ్ స్టోన్ వర్క్ ఒకటే వస్తుంది. బట్ కింద బీడ్స్ మారుతాయి అనమాట. పింక్ బీడ్స్ మారుతాయి, ఇలా వస్తాయి. ఓకేనా? సో యాజ్ it is మనం నిజంగా అండి క్లారిటీ చాలా బాగుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి పుషర్ వస్తుందన్నమాట. యాజ్ it is మనం రియల్గా ఎలా అయితే చూసామో అలాగే ఉంటాయి. ఇంకా బాగుంటాయి మీకు రియల్గా వచ్చిన తర్వాత మనం లుకింగ్ అయితే అచ్చం గోల్డ్ అయినా అనిపిస్తుంది, అంత బాగుంటాయి అనమాట. జస్ట్ 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేయండి. 450 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, అండ్ నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది కూడా స్క్రూ బ్యాక్లో వస్తుంది. స్క్రూ బ్యాక్లో వచ్చేసి మనకి డిజైన్ అంతా ఇది మనకి ఎల్లో గోల్డ్ పాలిష్ నక్షి వర్కే, బట్ ఎల్లో గోల్డ్ పాలిష్లో వస్తుంది. లుకింగ్ గోల్డ్ లాగా ఉంటుంది. అంటే నక్షి గోల్డ్ కూడా లుకింగ్ గోల్డే. మనకి ఇప్పుడు గోల్డ్లో కూడా వేరియేషన్స్ వస్తున్నాయండి, చాలా బాగా వస్తున్నాయి. యాంటిక్ అని, నక్షి అని, విక్టోరియా అని గోల్డ్లో కూడా బాగా వేరియేషన్స్ వస్తున్నాయి. సేమ్ మనకి ఇంకా 1 గ్రామ్లో కూడా అదే డిజైన్స్ అయితే ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయండి. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేయండి. ఓకే, ఇది పింక్ స్టోన్స్తో అండ్ పైన లక్ష్మీదేవి, కింద లక్ష్మీదేవి, కింద మనకి pink crystal beads with gold beads కాంబినేషన్లో మీడియం సైజులో ఉంటాయి. Just for 450 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే మల్టీ కలర్ బీడ్స్తో కూడా అవైలబుల్ ఉంది. సో మల్టీ కలర్ బీడ్స్ కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇక్కడ ఇలా వస్తుందండి, మ్యాంగో డిజైన్తో వస్తుంది. ఫ్రంట్ అంతా, సారీ బ్యాక్ అంతా కూడా. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి అమ్మవారు పింక్ గ్రీన్ క్రిస్టల్ డైమండ్స్తో పాటుగా స్టోన్ వర్క్ కూడా వస్తుంది. ఓకే, లోపల ఉందండి, no problem. Okay, 450 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. అలాగే మీకు గిఫ్ట్ కూడా వస్తుంది. 1000 అబోవ్ పర్చేస్ చేసుకున్నట్లయితే గిఫ్ట్ కూడా వస్తుంది. నెక్స్ట్ పంజరం బుట్టలండి, లక్ష్మీదేవి అమ్మవారివే. ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయి. ఇవి మీడియం సైజు, మంచి పార్టీ వేర్ ట్రెడిషనల్ లుక్లో ఉంటాయి. పైన గ్రీన్ అండ్ పింక్ స్టోన్స్తో వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఈ షేప్ వస్తుందండి. ఓవెల్ కూడా కాదు, కొంచెం డిఫరెంట్ ఇట్లా ఐ లాగా ఉంటుంది. అంటే ఇలా తిప్పితే I shape వస్తుంది. ఓకేనా? సో అట్లా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి పంజరం బుట్ట, లక్ష్మీ అమ్మవారు అండ్ మనకి ఇక్కడ పింక్ గ్రీన్ క్రిస్టల్ స్టోన్స్తో, సారీ స్టోన్స్తో పాటు ఇక్కడ beads and gold beads. Medium size చాలా బాగున్నాయి. అండ్ ప్రైస్ కూడా మనకి 450 రూపీస్లో అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేయండి. 450 free shipping. బుట్టలు అయితే ఎక్సలెంట్ మోడల్స్ అండి, కొత్త మోడల్స్ వచ్చాయి, చాలా చాలా బాగున్నాయి. ఓకేనా, మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి పర్పుల్లో అండి. పర్పుల్లో వచ్చేసి 2 కాంబినేషన్స్ వచ్చాయి. అంటే మోడల్స్ అయితే ఇవే మనకి ప్రీవియస్ వచ్చిన మోడల్సే. బట్ ఏంటంటే ఇక్కడ మనకి ముత్యాలు యాడ్ అయ్యాయి అనమాట. ఇలా ఇలా ముత్యాలు యాడ్ అయ్యాయి. పైన ఇలా స్టడ్ వచ్చేసి పెద్దది వస్తుంది. చాలా బాగున్నాయి నక్షి గోల్డ్. అండ్ ఆల్రెడీ చాలామంది తీసుకున్నారు కూడా ఈ model. 550 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 550 free shipping. Okay, and పర్పుల్లోనే ఇంకొక మోడల్. ఇదేంటంటే మనకి 450లో చిన్న మోడల్ వస్తుంది. ఇలా కొంచెం ఇలా వస్తుంది. బట్ ఏంటంటే మనకి ఇందాక చూపించింది కొంచెం బిగ్ సైజు, మీడియం సైజు. ఇదేంటంటే స్మాల్, స్మాల్కి మీడియంకి మిడిల్లో ఉంటుందండి. ఓకేనా? బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేసి purple stone with purple beads. ఇవి వచ్చేసి మనకి లైట్ ఆనియన్ పింక్ ఆనిక్స్. ఇవి వచ్చేసి క్రిస్టల్స్ అండి. క్రిస్టల్ బీడ్స్ ఐడియా ఉందా మీకు? సీజెడ్స్ అనమాట ఇవి, not crystals, ఇవి సీజెడ్స్ అనమాట. చాలా బాగుంటాయి, కాస్ట్లీ ఉంటాయండి ఇవి. అండ్ కింద గోల్డ్ బీడ్స్, రియల్ సీజెడ్స్ ఇవి. ఓకేనా? Pink and purple colour add చేసాము కాంబినేషన్. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేయండి. 450 free shipping. Next వచ్చేసి ముత్యాలు. ఇవి చాలామంది రీసెంట్గా అడుగుతూనే ఉన్నారండి, అందుకే నేను తెప్పించాను. చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ ఉంటాయి, నక్షి గోల్డ్ ఫినిష్లో వస్తాయి. ఓకేనా? బుట్టలో బుట్ట, ముత్యం బుట్టలు, క్వాలిటీ బాగుంటుందండి.
రియల్‌గా మీరు చూసిన ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి రిసీవ్ అయిన తర్వాత కూడా. 450 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. అండ్ చెప్పాను కదా! మనకి ఆఫ్లైన్ అడ్రస్ కూడా మారింది. అడ్రస్ కూడా మీకు డీటెయిల్స్ వాట్సాప్‌లో సెండ్ చేస్తాను. location సెండ్ చేస్తాను. రావాలి అనుకున్న వాళ్ళు రేపటి నుంచి రావచ్చు. మండే టు సాటర్డే, ఓకేనా? మండే టు సాటర్డే రావచ్చండి. సండే కూడా చెప్తాను. బట్ మండే టు సాటర్డే అయితే మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ చెప్పాను కదా 5 లోపు. 5 లోపు పెట్టుకుంటే బెటర్ అండి. మనకి ప్యాకింగ్స్ ఆన్‌లైన్ కూడా లేట్ అవ్వకుండా ఉంటుంది. 10 నుంచి ఈవినింగ్ 5 లోపు మీరు చక్కగా వచ్చి తీసుకొని చూసుకొని వెళ్ళొచ్చు. ఓకేనా? సో కలెక్షన్స్ అయితే ఇవి. కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్‌లో తెలియచేయండి. పార్సెల్స్ ఏమైనా డిలే అయినా కానీ ఒక 3-4 డేస్ క్షమించండి. ఓకేనా? Thank you so much అండి. బాయ్.